Hi, welcome to Vijaya food blogs. ఈరోజు రెసిపీ కరివేపాకు పొడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఏం కావాలో చూద్దామా. లైట్గా ఎండబెట్టిన కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఫస్ట్ పెనం తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మిరపకాయలు, జీలకర్ర అంతా వేయించుకోవాలి. అదే పెనంలో నూనె వేసుకొని కొంచెం కొంచెంగా కరివేపాకు వేయించుకోవాలి. కరివేపాకు చేతిలోకి పలపల వచ్చేదాకా పట్టుకుంటే నలిగిపోయేటట్టు వేయించుకోవాలండి. అలా వేయించుకుంటేనేనండి, లేకుంటే పచ్చివాసన వస్తుంది. మిక్సీ జార్లోకి మిరపకాయలు, జీలకర్ర, కొంచెం చింతపండు, ఉప్పు, తెల్లగడ్డ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత కచ్చా పచ్చాగా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా కరివేపాకు, వేయించుకున్న కరివేపాకు దాంట్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి. చూసారా ఎలా వచ్చిందో? అలా అలా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకుంటే మెత్తగా వేసుకోవచ్చు. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.